ఏంటిది అర్చు?
డబ్బులు మాస్తా
ఎందుకు
కట్టి కింద పడేసినావు.
నేను పడేలా గాలి కింద పడ్డది. నేను ఏమన్నా అన్నానా ఇప్పుడు నిన్ను?
నువ్వు కొట్టినావు. తీయి.
నా దగ్గర కీస్ లేవు. నువ్వు నవ్వు.
మమ్మీ లాలీపాప్ కావాలి. బ్యాగ్ ఇప్పనా?
లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పాలి కదా.
నేను ఇప్పుడే ఇప్పుతా.
అక్కడ చెప్పులు ఉన్నాయి కదా, అక్కడ పెట్టొద్దు బ్యాగు, పట్టుకో.
పేరి లాలీపాప్
నాకేం తెలుసు. మన రోడ్డు మీద ఎందుకు పడేసినావు లాలీపాప్? సరే ఉంది, ఎడవకు, తీసుకో బ్యాగ్ తీసుకో మంచిగా, పో లోపలికి వెళ్ళు.
లాలీపాప్ ఇయ్యి. లాలీపాప్ కావాలి నాకు. రాగి చచ్చు, రాగి పప్పు,
బ్యాగ్ మంచిగా పెట్టుకో, బ్యాగ్ మంచిగా పెట్టుకో.
అయ్యో, దా
అన్నం తిన్నావా?
చిన్న
ఏం తిన్నావు ఈరోజు స్కూల్లో?
పప్పు.
పప్పా? నీకు ఇష్టమేనా పప్పు అంటే?
ఇష్టం. లాలీపాప్.